అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు. కొంతమంది చెప్పే విషయం ఏంటంటే కేవలం 1 లీటర్ నీళ్లతోనే వజూ చేసుకోవాలి, 3 మగ్గుల వాటర్తోనే స్నానం చేయాలంటే ఒక హాఫ్ బకెట్ వాటర్లోనే స్నానం చేయాలని కొంతమంది అంటూ ఉంటారు. దీనికి సంబంధించి సరైనటువంటి విషయం ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సునన్ తిర్మిజీ హదీస్ నెంబర్ 56 ప్రకారంగా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఒక ముద్ వాటర్తోనే ఆయన వజూ చేసుకునేవారు. ఒక ముద్ అంటే అప్రాక్సిమేట్లీ ఇప్పుడు మనం పోల్చి చూసినట్లయితే 500 ml వాటరే అవుతుంది. మళ్ళీ కేవలం 500 ml వాటర్తోనే మనం వజూ చేసుకోవాలా అంటే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి కాలంలో అక్కడ వజూ చేసుకోవడానికి వాటర్ చాలా కష్టంగా ఉండేది కాబట్టి చాలా తక్కువ వాటర్తోనే సహబా రదియల్లాహు అన్హు అజ్మాయిన్ వజూ చేసుకునేవారు. అయితే ఇక్కడ ఉలమాలు మనకు తాకీదు చేసినటువంటి విషయం ఏంటంటే ఇస్లాంలో నీటిని ఎట్టి పరిస్థితుల్లో కూడా వృధా చేయకూడదు. కొంతమంది మనం చూస్తూ ఉంటాము, వారు మస్జిద్కు వచ్చేసి మస్జిద్ యొక్క ఆ కుళాయిలు, ఆ ట్యాప్స్ ఏవైతే ఉంటాయో వాటిని విప్పేసి పూర్తిగా ఒకరు మరొకరితో మాట్లాడుకుంటూ వజూ చేసుకుంటారు. ఎన్నో వాటర్ అక్కడ వృధా అవుతూనే ఉంటుంది. అదేవిధంగా కొంతమంది ఏ విధంగా వజూ చేస్తారంటే సాధారణంగా స్నానం చేసే అంత వాటర్లో వారు వజూ చేసుకుంటారు. అది కూడా మస్జిద్ వాటర్ని వృధాగా చేస్తూ ఉంటారు. వాటర్ ఎక్కడ వృధా చేసినా అది వాటర్గానే పరిగణించబడుతుంది. కాబట్టి ఇస్లాం ధర్మంలో వాటర్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా వృధాగా చేయకూడదు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తక్కువ నీళ్లతో ఆయన వజూ చేసుకున్నారు. మనం కూడా తక్కువ నీళ్లతో వజూ చేసుకునే ప్రయత్నం చేయాలి. కేవలం ఇక్కడ 500 mlతోనే వజూ చేసుకోవాలని నేను చెప్పట్లేదు, కానీ వాటర్ని ఎట్టి పరిస్థితుల్లో మనం వృధా చేయకూడదు. ఫతావా హాఫిజ్ సనావుల్లా మదనీ పేజ్ నెంబర్ 148 ప్రకారంగా వజూ అనేది అతి తక్కువ నీటితో చేసుకునేటటువంటి ప్రయత్నం చేయాలి. ఎంత వీలైతే అంత తక్కువగా నీటితో వజూ చేసుకునే ప్రయత్నం చేయాలి. నీటిని వృధా చేయకూడదు అనేది ఇక్కడ మెయిన్ కాన్సెప్ట్. లేదంటే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి కాలంలో నీటి కొరత ఉండేది, మా దగ్గర పుష్కలంగా నీళ్లు ఉన్నాయండి కాబట్టి మేము చాలా నీటితో మేము వజూ చేసుకుంటాము అంటే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మీకు పుష్కలంగా నీటిని మీకు సమకూర్చినప్పటికీ, మీ ఏరియాలో ఎక్కువగా నీళ్లు ఉన్నప్పటికీ వజూ చేసుకునేటప్పుడు తక్కువ నీటితోనే వజూ చేసుకునే ప్రయత్నం చేయాలి. నీటిని ఎట్టి పరిస్థితుల్లో వృధా చేయకూడదు. సునన్ తిర్మిజీ హదీస్ నంబర్ 56 ప్రకారంగా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఒక సా నీటితో ఆయన స్నానం చేసేవారు. ఒక సా అంటే అప్రాక్సిమేట్లీ ఇప్పుడు చెప్పాలంటే 2500 ml అంటే 2.5 లీటర్లు. ఇప్పుడు కేవలం 2.5 లీటర్లతోనే స్నానం చేయడం అనేది మనకు సాధ్యపడుతుందంటే మనకు సాధ్యపడదు. కాబట్టి మనము మనకు కావలసినటువంటి నీరైతే మనం ఉపయోగించవచ్చు, కానీ నీటిని వృధా చేయకూడదు. ఉదాహరణకి కొంతమంది షవర్ని ఆన్ చేస్తారు, వాటర్ మొత్తం కూడా వెళ్ళిపోతూ ఉంటుంది. మరి కొంతమంది కొన్ని బకెట్లే స్నానం చేయడానికి ఉపయోగిస్తూ ఉంటారు. అంతగా వృధా చేయకుండా, నీటిని వారు ఎక్కువగా వృధా చేయకుండా జాగ్రత్తగా ఉపయోగించేటటువంటి ప్రయత్నమే చేయాలి. అలా అని మాకు చాలా వాటర్ ఉందండి, పుష్కలమైనటువంటి వాటర్ ఉంది, మేము నీటిని వృధా చేస్తాము అంటే మన తర్వాత జనరేషన్కి వాటర్ యొక్క కొరత అనేది ఏర్పడవచ్చు. కాబట్టి మనం వాటర్ని తగు జాగ్రత్తల్లో మనం ఉపయోగించాలి. మన భారతదేశంలోని కొన్ని ఈశాన్య ప్రాంతాల్లో ఇప్పటికీ కూడా ఎంత నీటి కొరత ఉందో మీరు చూడవచ్చు. కొంతమంది తాగునీరు కోసం కిలో 2 కిలోమీటర్ల దూరం వరకు వెళ్ళి నీటిని తీసుకొచ్చేటటువంటి పరిస్థితి ఇప్పటికి కూడా కొన్ని ప్రాంతాల్లో ఉంది. మరి అలాంటప్పుడు అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా మనకు పుష్కలంగా ఇక్కడ వాటర్ ఇచ్చాడు, దాన్ని పొదుపు చేసుకోవాలి, వృధా చేయకూడదు. ఈరోజు మనం చూస్తున్నాం, షవర్ అని చెప్పేసి ఎవరైతే ఆ షవర్ ఉపయోగిస్తారో వారు ఏ విధంగా ఆ హోల్స్ అనేవి కేవలం దానికి పైన మాత్రమే ఉండవు, మధ్యలో ఉంటాయి, కింద ఉంటాయి, ఇలా రకరకాలుగా కొత్త కొత్త స్టైల్స్ అనేవి వచ్చేసాయి. ఈ విధంగా వాటర్ని ఎక్కువగా ఉపయోగించడము లేదా ఎక్కువగా బకెట్స్తో మనం ఆ యొక్క బకెట్లే స్నానం కోసం దింపేయడం, అలా కాకుండా వాటర్ని ఎక్కువగా వృధా చేయకుండా ఉండాలి. దీన్ని కూడా మనం అల్లా వద్ద జవాబు చెప్పుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి అల్లా సుబ్హానాహు వ తఆలా మీకు నాకు మనందరి కూడా వాటర్ని వృధా చేయకుండా పొదుపుగా వాడుకునేటువంటి సద్బుద్ధిని ప్రసాదించుగాక. ఆమీన్ యా రబ్బుల్ ఆలమీన్. దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు, కడుపుకు సంబంధించినటువంటి అన్ని రకాల వ్యాధులకు అద్భుతమైనటువంటి ఔషధం తల్బీనా. ఇది దైవ ప్రవక్త వారి సున్నత్, మంచి ఆహారం, ఇమ్యూనిటీ బూస్టర్, ఇందులో షిఫా ఉంది, ఇది మంచి ఔషధంగా కూడా పనిచేస్తుంది. కాబట్టి పిల్లలు అయినా పెద్దలు అయినా ఎవరైనా దీనిని ఉపయోగించవచ్చు. అలాగే ఖురాన్లో దైవం తెలియచేశాడు, తేనెలో మీకు స్వస్థత ఉంది అని. కాబట్టి స్వచ్ఛమైనటువంటి తేనె కోసం మీరు సంప్రదించండి. అలాగే షాహీ హల్వాను మీరు తప్పనిసరిగా ఉపయోగించి మీ దాంపత్య జీవితంలో మంచి అనుభూతిని పొందండి. ఇందులో ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేవు. ఇది కంప్లీట్గా హెర్బల్ ప్రొడక్ట్స్తో తయారు చేయబడినటువంటిది. కాబట్టి ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఈ నెంబర్స్కి కాల్ చేసి మీరు ఇప్పుడే ఈ ప్రోడక్ట్ని ఆర్డర్ చేసుకోవచ్చు. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది.
బ్రదర్ సిరాజ్ అని యూట్యూబ్ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసినట్లయితే ఇన్షాల్లా దైవచిత్తం అయితే మీకు వీడియోస్ వస్తుంటాయి. అదేవిధంగా బ్రదర్ సిరాజ్ అనేటటువంటి ఫేస్బుక్ని కూడా లైక్ చేయడం వల్ల మీకు వీడియోస్ వస్తుంటాయి.